హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేస్తాను, ఉల్లిపాయలు ఒక కప్ తీసుకున్నాను, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 4, కొద్దిగా కరివేపాకు, సాల్ట్. ఒకసారి కదుపుదామండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిసేపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు, టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా వేగింది కదండి, చికెన్ వేసుకుందాం. కారం 2 స్పూన్లు, కస్తూరి మేతి కొద్దిగా వేస్తున్నాను, కొద్దిగా వాటర్ వేసాను. ఎగిరింది కదండి, మసాలా వేసుకుందాం. చికెన్ మసాలా 1 స్పూను, గరం మసాలా 2 స్పూన్లు, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. మసాలాలు వేసాం కదండి, ఒక్కసారి అది పక్కన పెట్టాలి. అయిపోయింది కదండి చికెన్ కర్రీ. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.